Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu, follow your tradition. Today's recipe is స్వచ్ఛమైన నేతి సున్నుండలు. సంక్రాంతి అంటే ఎన్నో పిండి వంటలు ఉంటాయి, అందులో ఇదొకటి. క్విక్గా చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని నేను చూపిస్తున్న కప్పుతో రెండు కప్పులు మినుముల్ని వేస్తున్నాను. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. అదే పాన్లో నేను ఏ కప్తో తీసుకున్నానో అదే కప్తో వన్ కప్ మినపగుళ్ళను వేస్తున్నాను. ఇవి కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో మనం ముందుగా రెడీ వేపించుకున్న మినుముల్ని అలానే మినపగుళ్ళను కూడా రెండు కలిపి ఒకే మిక్సీ జార్లో నేను ఫైన్ పౌడర్ చేసేస్తున్నా. సాఫ్ట్గా పౌడర్ చేసేసి మీకు చూపిస్తున్నా. ఇలా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ జార్ తీసుకొని దీంట్లో మనం ఏ కప్తో చెప్తున్నానో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ పంచదారని తీసుకొని ఆ పంచదారని బరకగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మినుములు మినపగుళ్ళ పౌడర్ని వేసి దానికి ఈ పంచదార పొడిని కూడా వేసుకొని రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఈ పౌడర్కి కరిగించిన నెయ్యిని ఒక కప్ వేస్తున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి సున్నుండ చుట్టేటప్పుడు ఇట్లా పట్టుకొని చూస్తే ఉండ అనేది చేతికి రావాలి. నేను కరెక్ట్ క్వాంటిటీస్ చెప్పాను, మీరు ఏ కప్తో తీసుకుంటారో అన్నీ అదే కప్తో తీసుకోండి. మనకి ఉండ రావట్లేదు అంటే కొంచెం నేతిని వేసుకోవాలి. ఇలా సున్నుండల్ని ఒక్కొక్కటిగా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సున్నుండలు అనేవి చక్కగా రౌండ్గా వస్తాయి. ఇలా సున్నుండల్ని చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా బలంగా కూడా ఉంటుంది. ఇది తింటే మన బాడీ అన్నది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా సున్నుండల్ని చేసిన వెంటనే తిన్నా కూడా ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అలా కూడా చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మన channel name is D V S S Telugu. Follow your tradition. Thank you.